Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే meeshoలో టూ sarees తీసుకున్నా. ఫస్ట్ saree వచ్చేసి జార్జెట్ saree ఇది. దీని మీద అయితే వర్క్ ఇట్లా డిజైన్ వచ్చేసింది, మొత్తము చెమ్కితోటి మెరుస్తుంది అనమాట. వన్ సైడే కనిపిస్తుంది అది, ఇంకో సైడ్ ఉల్టా అయితే కనిపిస్తలేదు. ప్లెయిన్ ఉంది మొత్తం saree అంతా, బార్డర్ ఏం రాలేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనిది జార్జెట్ క్లాత్ మీద ఈ వర్క్ ఇచ్చేసారు. నాకు అసలు బ్లౌజ్ అసలు నచ్చలేదు. బ్లౌజ్ వల్లనే నేను ఈ saree రిటర్న్ రిటర్న్ చేసేసిన అనమాట. అది రేటు కూడా దీనిది ఎయిట్ ఫిఫ్టీ అట్లా పడింది నాకు. రేట్ ఎక్కువ పెట్టిన అనిపించింది. saree బాగానే వచ్చింది కానీ బ్లౌజ్ అస్సలు బాగాలేదు. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి ఇది కూడా జార్జెట్ saree, ప్లెయిన్ ఉందన్నమాట. saree మొత్తం ప్లెయిన్ ఉంది, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. బ్లౌజ్ బాగుంది దీనిది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీన్ రూపీస్కి పడింది. క్వాలిటీ కూడా బాగానే ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ పిల్లలకి ఫ్రాక్స్ కుడదామని తీసుకున్నా. బ్లౌజ్ కూడా మీటర్ కన్నా ఎక్కువ ఉన్నట్టుంది. బ్లౌజ్ పెద్దగానే వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే బ్లౌజ్ పీస్ బాగా నచ్చింది నాకు. కలర్ చాలా డార్క్ అనిపించి ఇది కూడా రిటర్న్ చేయాల్సి వచ్చింది నేనైతే. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే కమెంట్ చేయండి. అంతేనండి వీడియో. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. Thanks for watching.